నమస్తే, నేను Sahasra. Welcome to our channel. ఒకప్పటి మన దాయాది దేశమైనటువంటి బంగ్లాదేశ్ ఇప్పుడు రగిలిపోతుంది. 150 మంది విద్యార్థులు బలిగొన్న ఈ ప్రాంతంలో ఏం జరుగుతుంది, అసలు ఎందుకు అక్కడ అంత ఇష్యూస్ జరగడానికి గల కారణాలు ఏంటి, ఈ అంశాలన్నీ కూడా మనతో పాటు పంచుకోవడానికి ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అయినటువంటి మధుసూదన్ రెడ్డి గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో, అంత దహనకాండకు గల కారణాలు ఏంటి అసలు?
ప్రపంచమంతా కూడా ఈ గోళ ఇంక స్టార్ట్ అవుద్ది. ఇక్కడ ఏం చేశారంటే పాలకవర్గం, బంగ్లాదేశ్ ప్రధాని వచ్చి షేక్ హసీనా, ఆమె ఈ మధ్యకాలంలో మంచి పాపులర్ అయింది. ఒకప్పుడు ఇందిరాగాంధీ భారతదేశానికి ఎలాగో ఇలా బంగ్లాదేశ్ షేక్ హసీనా ఆమె నేతృత్వంలో బాగానే నడుస్తున్నట్టు ఒక చెత్త బిల్లు ఒకటి తీసుకొచ్చింది. స్వతంత్ర సమరయోధుల పిల్లలకి ప్రభుత్వ ఉద్యోగ కల్పనలో 30% రిజర్వేషన్ అన్నది. అందువల్ల ఏంటంటే రగిలిపోయి విద్యార్థులు తగలెట్టేస్తున్నారు. ఎందుకు తగలెడుతున్నారు? టాలెంట్ ఎగ్జామ్ రాసి ఉద్యోగం కావాలి కానీ వాడి అబ్బా వాడు ముత్తాత ఎప్పుడో స్వాతంత్ర సమరయోధంలో వాడినాడు, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే కుదరదని చెప్పి ఏ సైతాన్ నువ్వు నీవు ఉండొద్దు దేశంలో అని చెప్పి రాళ్ళు పట్టుకొని కర్రలు పట్టుకొని ఢాకా రాజధానిలో కానీ బంగ్లాదేశ్ అంతా అట్టుడికిపో. ఈ బంగ్లాదేశ్ ఫార్మేషను మనకి 1971లో బంగ్లాదేశ్ ఫార్మేషన్ అయింది. ఒకప్పుడు అది తూర్పు పాకిస్తాన్ అనేవాళ్ళు దాన్ని. పాకిస్తాన్లో అందరు భాగంగా ఉంటే అప్పుడు ఆ ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించి జిన్నా రెండు దేశాలుగా విడిపోవటం జరిగింది, భారతదేశంగా పాకిస్తాన్గా. దాన్ని బంగ్లాదేశ్ని ఏమనేవాళ్ళు అంటే తూర్పు పాకిస్తాన్ అనేవాళ్ళు. మీతో సావాసం మంచిది కదరా, మీరు తీవ్రవాదులు, మీరు లేస్తే భారతదేశం మీద పోతారు, మా దేశం మాకు కావాలని చెప్పి వాళ్ళ వాళ్ళని తగలబడి ఇంకో దేశంగా విడిపోవటం జరిగింది. అదే బంగ్లాదేశ్ మనం అంటుంది. వాళ్ళ లాంగ్వేజ్ బెంగాలీ ఉంటుంది.
బెంగాల్, మన కోల్కతాలో ఉన్న బెంగాలీని అక్కడ కూడా
అదే ఆ బెంగాలీ ఉంటుంది వాళ్ళ గీతం. బెంగాలీ బంగ్లాదేశ్ యొక్క జాతీయ గీతం రాసింది కూడా రవీంద్రనాథ్ ఠాగూరే. సో మన జాతీయ గీతం జనగణమన ఏదైతే ఉందో ఆ గీతాన్ని అందించిన వాడు కూడా బంగ్లాదేశ్ హమారా బంగ్లా అనేది జాతీయ గీతం రాసింది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారే. అయితే అక్కడ సమస్య ఏం చేశారంటే విద్యార్థులు ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా 30% ఇచ్చేది ఏంది ప్రభుత్వ ఉద్యోగాల్లో. వాళ్ళు బాబు గారు జాగిద్దారు దేశం అంటేను, దేశం అంటే ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు, కానీ ఈ రిజర్వేషన్లు ఎత్తేసిన దాకా మేము నిద్రపోమని చెప్పి బస్సులు చిక్కితే బస్సులు అలా స్టూడెంట్లు రిజర్వేషన్ వ్యతిరేకంగా పోరాటం చేయటం జరుగుతుంది.
అందువల్ల దాదాపుగా 153 మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది పోలీసుల కాల్పులు. సో చివరికి బంగ్లాదేశ్ అత్యున్నత కోర్టు అయిన సుప్రీంకోర్టు కలుగు చేసుకొని, లేదు లేదు ఇది చాలా దారుణం అని చెప్పి 5% మాత్రమే రిజర్వేషన్ ఇస్తాం స్వతంత్ర సమరయోధులకి అని చెప్పి మన ఏదో జడ్జిమెంట్. దానికి కూడా స్టూడెంట్స్ ఒప్పుకోవటం లేదు, టాలెంటెడ్కే రావాలి. ఆడ హిందువులు మైనారిటీలమ్మ. దాదాపుగా బంగ్లాదేశ్ పాపులేషన్ ఇవ్వాలంటే ఎంత ఉందంటే 17 కోట్ల 47 లక్షల మంది ఉంటారు. చాలా చిన్న దేశం, వనరులు తక్కువ, పేదరికం ఎక్కువ, నిరుద్యోగం ఎక్కువ. ఈ నిరుద్యోగం ఎక్కువైనప్పుడు ఏమవుతుంది? ఉద్యోగ కల్పన లేనప్పుడు ఏం చేయాలి వాళ్ళు? ఇవాళ బంగ్లాదేశ్ అంటే బంగ్లాదేశ్ ఏంటంటే చాలా పేదరికంతో కొట్టుమిట్టాడుతుంది. ఈ విధమైనటువంటి పాపులేషన్ ఉన్నదంటే 2031 నాటికి చాలా పేదరికంలోకి పోతుంది. వాళ్ళకి మేజర్గా ఏంటంటే వాళ్ళకి ఉపాధి చూపించేది గార్మెంట్ ఇండస్ట్రీ. ఇప్పుడు మీరు చాలామంది అమెరికా బ్రాండ్లు ఉంటాయి. ఈ అమెరికా బ్రాండ్లన్నీ వాళ్ళ దేశాల్లో తయారు చేయరు. అధిక జనాభా గల ఎక్కడైతే ఉంటుందో ఆ చీపెస్ట్ లేబర్ దొరకదు కాబట్టి వాళ్ళ శ్రమశక్తిని దోసుకొని ఆడ పోలో, అమెరికను ఇట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడ పేదరికంలో ఉంటే ఆ దేశాల్లో తయారు చేసేది వాళ్ళ బ్రాండ్ వేసుకొని ప్రపంచం అంతా ఎక్స్పోర్ట్ చేస్తుంటారు, శ్రమ దోపిడీని చేస్తూ ఉంటారు అన్నమాట. అందువల్ల ఏంటంటే బంగ్లాదేశ్ తగలబెట్టడానికి కారణం రిజర్వేషన్లు. కాబట్టి టాలెంటెడ్కి ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ మనకి ఇప్పుడు కర్ణాటకలో కూడా తగలబడద్ది, తొందరపడలేదు. కర్ణాటక కూడా తగలబడే రోజు తొందరలో వచ్చింది.
ఎందుకని కర్ణాటకలో
కర్ణాటకలో ప్రైవేట్ కంపెనీల్లో కూడా రిజర్వేషన్లు ఉండాలా, 17 గంటలు డ్యూటీ చేయాలా, అంటే 14 గంటలు డ్యూటీ చేయాలా, 17 గంటలు డ్యూటీ ఒక బిల్లు తెస్తున్నారు. రోజుకి ఓడి చేస్తారు 14 గంటలు డ్యూటీ, కొడతారు, కొట్టుకొని కుమ్మేస్తారు, అట్టా ఇట్టా కాదు. అందువల్ల ఏంటంటే కర్ణాటకలో స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలా అనే నినాదం ప్రైవేట్ కంపెనీలో పనిచేయదు. వాడు కంపెనీ మూసేసుకుంటాడు, ఒక చిన్న బ్రాంచ్ పెడతాడు, ఇంకోది అక్కడికి వెళ్ళిపోతాడు. అంటే ప్రైవేట్ కంపెనీలో నువ్వు రిజర్వేషన్లు ఇవ్వాలంటే కంపెనీ నడవదు. టాలెంట్కే ప్రాతినిధ్యత ఇస్తారు అక్కడ. కాకపోతే ఏంటంటే రేషియో చూసుకోండి, కొంచెం బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మహిళలు అందరూ ఉండేటట్టు చూసుకోమని చెప్పడంలో తప్పులేదు. కానీ ప్రైవేట్ కంపెనీలో కూడా రిజర్వేషన్ అంటే మాత్రం అది నడవదు. అది దానివల్ల తీవ్రంగా నష్టపోవాలి.
రీసెంట్గా కూడా సిద్ధరామయ్య ఒక అనౌన్స్మెంట్ చేశారు ట్విట్టర్లో,
అదే అదే చేశాడు. కానీ చేయి కాల్చుకున్నాడు, కర్రు కాల్చి వాత పెడతారు.
ఇమీడియట్గా డిలీట్ చేశాడు ఆ పోస్ట్ని కూడా.
వల్ల ఏంటంటే ఈ రిజర్వేషన్లు అనేవి కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఉంటే ప్రైవేట్ కంపెనీల్లో కూడా రిజర్వేషన్లు అంటే అది ఇంపాసిబుల్, అది చేయటం అనేది సాధ్యపడని విషయం. ప్రైవేట్ కంపెనీలో పని వచ్చినోడికి పని ఇస్తారు, కానీ పనికి మాలిన వాళ్ళందరం కూర్చొని పెట్టుకుని జీతాలు ఇవ్వాలంటే ఆ కంపెనీ శంకనాగిపోద్ది. అందువల్ల ఏంటంటే బంగ్లాదేశ్ విషయంకి వచ్చేసరికి అక్కడ పిల్లలు విజయం సాధించేశారు. ఎప్పుడైతే నా చేతిలో అధికారం ఉంది కదా, నా ఇష్టారాజ్యంగా పరిపాలిస్తానని పాలకుడు అంటే ప్రజల్లో తిరుగుబాటు మొదలవుతుంది. అది స్టూడెంట్ విప్లవం కావచ్చు, తర్వాత పౌరుల విప్లవం కావచ్చు. విప్లవం అనేది ఎక్కడ పుట్టద్దంటే ప్రజల్లో ఉన్న ఒకటి నిగూఢమైనటువంటి ఒక ఆక్రందన ఉంటుంది. అది బయటకు వస్తే పాలకుడు ఏం చేయలేడు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఎంతమంది ఉంటారు, ఎంతమందిని కాల్చి చంపుతారు. అందువల్ల ఏంటంటే ఏది జరిగినా కూడా ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజలతో ముందు చర్చించి ప్రజల్లో పెట్టి అప్పుడు చట్టరూపం చేస్తే దానికి చట్టబద్ధత ఏర్పడద్దు. కానీ నేను ఎమ్మెల్యేని, నేను మంత్రిని, నేనే కంతిరిని, దినకంతిరిని అనుకొని చట్టాలను ఇష్టమంటే చూస్తే నలుగురు ఐఏఎస్ ఆఫీసులను కూడా మెడకాలు ఇరగదీస్తారు ప్రజలు పబ్లిక్ తలుచుకుంటే. ఏదైనా ఒక పాలసీ తయారు చేయాలనుకున్నప్పుడు ఆ పాలసీని ముందు ప్రజల్లో ఇంటలెక్చువల్ కాడ చర్చ పెట్టాలి. జర్నలిస్టులు ఉంటారు, లాయర్లు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, టీచర్స్ ఉంటారు, సైంటిస్టులు ఉంటారు, ఇలా సకల జనులు ఉంటారు. వీళ్ళందరిలో ఆలోచన పెట్టు, ఇలా అనుకుంటుంది ప్రభుత్వం, ఈ విధంగా చేస్తే సూచనలు ఇవ్వమని ప్రజల నుంచి ద్వారా తీసుకుంటే మంచి మంచి సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు. తద్వారా చట్టాన్ని రూపకల్పన చేసి దాన్ని అసెంబ్లీలో పెడితే అది ఆమోదం, ప్రజా ఆమోదం పొంది ప్రజలందరూ దాన్ని హర్షిస్తారే తప్ప దొంగ చట్టాలు నల్ల చట్టాలు తెస్తే ప్రజలు ఎట్టు కోరుకుంటారు, తొక్కి పారేస్తారు. ఇప్పుడు అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి తెచ్చాడు కదా జగనాసురుడు, అట్లా అవద్ది. చివరికి చేతులు కాలినాక ఆకులు పట్టుకోవాల్సి వస్తుంది. చేతులు కాల్చుకోవటం ఎందుకు, ఆకులు పెట్టుకోవటం ఎందుకు? నేను ఇది చేయాలనుకుంటున్నా ముందే చెప్తే పోవాల ప్రజలకి. వాళ్ళు చెప్తారు కదా మంచి చెడులని విశదీకరిస్తారు కదా. ఎవరిని లెక్క చేయకపోతే ఆ బంగ్లాదేశ్లో పట్టిన గతే పట్టద్దు అనమాట. పాలక వర్గం ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం దృష్ట్యా ముందు ఏదైనా చేయాలనుకుంటే ప్రజల్లో చర్చకి పెట్టాలి. ఆ చర్చ తీసుకుని తద్వారా నువ్వు మంచి చట్టాన్ని తయారు చేసి ప్రజలకు అందిస్తే ప్రజలు హర్షాతిరేకలు అందిస్తారు. అందువల్ల సమస్య అది.
రైట్ అండి, thank you.
నమస్తే.